అందరికీ వందనాలు. గొప్ప సాక్ష్యం నాది. నాకు సప్తగిరి హాస్పిటల్లో కాలుకు ఆపరేషన్ అయింది. పాయిజన్ అయ్యి షుగర్ ఎక్కువయ్యి బీపీ షుగర్ కాలుకు ఆపరేషన్ అయ్యి నాకు 2 రోజులు మతి లేకుండా ఉన్నది. నాకు శ్వాస తీసుకోనిక కూడా లేకుండా ఉన్నది. ఆ గొప్ప దేవుడు నన్ను కాపాడినందుకు వందనాలు. పోయినట్టుగా ఉన్నది నాకు ఉండే మాట్లాడడానికి లేదు, చూపు లేదు, మతి లేదు, ఏం లేదు. ఐసులా నాకు ఏ ఆపద వచ్చినా ఎంతమంది డాక్టర్లు, కనీసం 20-30 మంది డాక్టర్లు, 100 రిపోర్ట్స్లు వచ్చినాయి. ఏ దాంట్లో నార్మలే చేసిండు నాకు దేవుడు. గొప్ప సాక్ష్యం. ప్రతి దాంట్లో అయ్యగారికి అమ్మగారికి నేను ఎంత మతి వచ్చినప్పుడల్లా, నాకు ఇబ్బంది ఉన్నప్పుడల్లా ఫోన్ చేసి పేరు చేపించుకుంటున్నా. గొప్ప సాక్ష్యం నాది. నేను ఇవాళ ఇడికి నిలబడి సన్నిధికి వచ్చినంటే నాకు ఏసయ్యది, ఏసయ్య జీవం. నేను నిలబడలేను, 5 లక్షలైనా కానీ నేను బతకలేను అనే చెప్పిర్రు నాకు డాక్టర్లు. నేను చెప్పిన, సార్ నాకు ఏం కాదు, నాకు గొప్ప దేవుడు ఉండడు కాపాడుతాను, నన్ను డిశ్చార్జ్ చేయరు సార్ వెళ్ళిపోతాను బలవంతంగా మాట్లాడాలతోటి భయపడలే నేను. కాళ్ళ మిషన్ 3 లక్షలది ఇన్ఫెక్షన్ తగ్గడానికి ఆక్సిజన్ ఇక్కడ నరహాలు కూడా దొరకలే, కాళ్ళకు కూడా దొరకలే. నాకు నిలబడుతందుకు లేదు, కూర్చుంటందుకు లేదు. వాటర్ లీటర్న్నర 24 గంటల లీటర్న్నర వాటర్ తాగాలి. గోళీలు కూడా తానికి లేచింది నా బిడ్డ. వాటర్ కూడా తాగలేక మింగలేని పరిస్థితులు అయ్యాలి. నిలబడ్డంటే నాకు యేసు ప్రభు ఉంటగా నా బిడ్డ సేవ చేయలేక తెల్లారిపోతూ నాకు నిద్ర లేదు, ఆహారం లేదు. ఈ గొప్ప సాక్ష్యం ఇచ్చినందుకు వందనాలు అయ్యగారికి, అమ్మగారికి. ఇవి కృప చేత లేబట్టినందుకు, ఇక్కడ నిలబడ్డందుకు వందనాలు.